పెన్షనర్ల ఐక్యత! పెన్షనర్ల ఐక్యత! మా బకాయిలు మాకు వెంటనే చెల్లించాలి.
పెన్షన్ల బకాయిలు చెల్లించాలి. పెన్షన్ల బకాయిలు, gratuity, commutation gratuity, leave encashment, leave encashment, GPF చెల్లించాలి.
మా జీపీఎఫ్ మాకు మా జిఐఎస్ వెంటనే మా టీజీఎల్ఐ వెంటనే మాకు రావాల్సిన లీవ్ ఎన్కాష్మెంట్ వెంటనే మాకు రావాల్సిన గ్రాట్యుటీ
వెంటనే చెల్లించాలి. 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 వెంటనే చెల్లించాలి.
మా బకాయిలు ఏకమొత్తంలో చెల్లించాలి.
వెంటనే చెల్లించాలి.
మా బకాయిలు ఏకమొత్తంలో చెల్లించాలి. మా బకాయిలన్నీ ఏకమొత్తంలో చెల్లించాలి. బకాయిలు ఏకమొత్తంలో, బకాయిలు ఏకమొత్తంలో, బకాయిలు ఏకమొత్తంలో.
ఆవాజ్ దో! ఆవాజ్ దో!
పెన్షన్ల ఐక్యత! పెన్షన్ల ఐక్యత! రాష్ట్ర పెన్షనర్ జేఏసీ మరియు రాష్ట్ర పెన్షనర్ అసోసియేషన్ సంయుక్తంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరాహార దీక్ష కార్యక్రమాలు చేపడుతున్నారు. దీనికి కారణం ఏంటంటే, అన్ని జిల్లా లోపల ఈ యొక్క కలెక్టర్ ఆఫీస్ ముందు ఈ యొక్క నిరాహార దీక్ష కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే, 2024 మార్చి నుండి రిటైర్ అయిన ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క వాళ్ళకు రావాల్సిన బకాయిలు ప్రభుత్వం చెల్లించకపోవడం. ప్రభుత్వం చెల్లించవలసిన జీపీఎఫ్ కావచ్చు, జీపీఎఫ్ అనేది ఈ యొక్క మేము దాచుకున్న డబ్బులే. అదే మాదిరిగా commutation, gratuity, leave encashment, GIS, AGLS, TGLS ఇవన్నీ కూడా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అవన్నీ మా డబ్బులే. కానీ ప్రభుత్వం ఏంటంటే 2024 మార్చి నుండి ఇంతవరకు కూడా ఎలాంటి ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం చెల్లించలేదు. దానికి గాను దాదాపు ఒక 21 మాసాలు గడుస్తుంది. 21 మాసాలు గడిచినా కూడా ప్రభుత్వం నుంచి ఎన్నోసార్లు ప్రభుత్వానికి విజ్ఞాపన చేశాం. అదే మాదిరిగా మనం యొక్క ప్రజాప్రతినిధులు కలిసాం, మంత్రులు కలిసాం, తర్వాత వివిధ ధర్నా కార్యక్రమాలు చేపట్టాం, నిరసన కార్యక్రమాలు చేపట్టాం. చివరికి ఈ యొక్క ఇందిరా పార్క్ దగ్గర కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నిరసన, ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేపట్టాం. అయినా కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు.
అందుకు గాను చివరికి ప్రభుత్వం నుంచి వెళ్ళి ఒక కనీసం చలనం రావాలి, ప్రభుత్వ దృష్టి పోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కొరకని ఈరోజు మేము ఏంటంటే ఈ యొక్క సిరిసిల్ల జిల్లా పక్షాన ఈ యొక్క నిరసన, ఈ యొక్క నిరాహారదీక్ష కార్యక్రమం చేపడుతున్నాం. నిజానికి దాదాపు రాష్ట్రం లోపల 34 మంది ఈ యొక్క బకాయిలు వస్తాయని పాపం ఎంతో ఆశతో ఎదురు చూస్తూ వివిధ అనారోగ్య కారణాలతో చనిపోయారు. కొంతమంది పాపం మానసిక ఆవేదనతో కూడా చనిపోయారు. అయినా కూడా పాపం వాళ్ళు ఈరోజే ఒక వ్యక్తి ఏంటంటే మా యొక్క ఇది వరంగల్ జిల్లా లోపల క్యాంప్ కొమరం సార్ అది జిల్లా, వరంగల్ జిల్లా లోపల క్యాన్సర్తోని చాలా కొట్టుమిట్టాడిపోతున్నాడు. ఆయన దాదాపు 18 మాసాలే ఏంటంటే దాదాపు 18 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు. దాదాపు ఆయన రిటైర్ అయ్యి దాదాపు 12 మాసాలు అవుతుంది. అయినా కూడా పాపం సొంతంగా ఖర్చు పెట్టుకున్నాడు. హైదరాబాద్లో ఏంటంటే చికిత్స కొరకు ఆయనకు పేగు క్యాన్సర్ వచ్చింది. పాపం చివరికి ఏంటంటే డబ్బులు లేకుండా ఇంటికి వచ్చేసాడు. ఏంటంటే పాపం బాధపడుతున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే ప్రభుత్వం నన్ను వెంటనే ఆదుకోవాలి, ఒకవేళ నేను చనిపోతే ఇది ప్రభుత్వ హత్య కిందనే జమ కట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే ఈ మీడియా పక్షాన అందరూ ప్రభుత్వం స్పందించి ఇక్కడి నుంచి అయినా మాకు 2024 మార్చి నుండి రిటైర్ అయిన ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క బకాయిలు చెల్లించాలని కోరుకుంటున్నాం. వెంటనే చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము ఈరోజు రోడ్డు మీద ఉండే పరిస్థితి, యాక్చువల్గా మేము విశ్రాంతి తీసుకోవాల్సిన అవసరం. అందరం కూడా దాదాపు 35-40 సంవత్సరాలు, నియర్లీ 35-36 సంవత్సరాలు సర్వీస్ చేశాం. ఎందుకంటే చివరికి ఏంటంటే ఈ వయసు లోపల మేము ఏంటంటే ఈ యొక్క మనవలు మనవరాలతోని ఇల్లు కట్టుకొని హ్యాపీగా ఉండే పరిస్థితి. ఆ పరిస్థితులు దాచి కాకుండా ఇప్పుడు ఏంటంటే రోడ్డున పడే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఈ యొక్క నిరాహార దీక్షకు స్పందించి వెంటనే మాకు మా యొక్క బకాయిలు చెల్లిస్తారని కోరుకుంటున్నాం. Thank you.
Retire అయిన మా ఉద్యోగుల బకాయిలు వెంటనే చెల్లించాలనే ఉద్దేశంతో రాష్ట్ర జేఏసీ ఆదేశాల మేరకు మేము అన్ని జిల్లా కలెక్టర్ల ముందు ఈరోజు నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు నిరసన కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు రావాల్సినటువంటి బకాయిలు PRC arrears, GPF, GIS, TGLI, తర్వాత కమ్యూటేషన్ గ్రాట్యుటీ డబ్బులు రాక ఒక పెన్షన్ మాత్రమే వస్తుంది. ఆ పెన్షన్ తోటి ఈఎంఐలు కట్టలేక, ఇళ్ల లోన్లు కట్టలేక, బిడ్డల పెళ్ళిళ్ళు చేయలేక కుటుంబాలను ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొచ్చింది. కాబట్టి ఇల్లు లేని వాళ్ళు కూడా ఇంకా ఉన్నారు ఉద్యోగులు. ఇల్లు కట్టుకోవాలనే కోరికలు, బిడ్డ పెళ్లి చేయాలనే కోరిక, తర్వాత ఈ వృద్ధాప్యంలో వైద్యం చేయించుకోలేక, డబ్బులు లేక ఇప్పటి వరకు ఒక 30 మంది రాష్ట్రంలో చనిపోవడం జరిగింది. ఇప్పటికి కూడా ప్రభుత్వం స్పందించకపోవడం, మా రాష్ట్ర నాయకత్వాన్ని ఆహ్వానించి, చర్చలకు ఆహ్వానించి మాకు రావాల్సిన డబ్బును మాకు సపరేట్ బడ్జెట్ కేటాయించి మాకు ఒక 2-3 అంచెలలో మా యొక్క డబ్బులు చెల్లించాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతటితో ఆగకుండా వాళ్ళు ప్రభుత్వం కనుక స్పందించకపోతే రాబోయే రోజులలో రాష్ట్ర సెక్రటరియట్ ముందు కూడా ఉమ్మడి 10 జిల్లాల వారీగా జిల్లాకు ఒక రోజు చొప్పున సెక్రటరేట్ ముందు కూడా పిలుపునియబోతున్నాం రాబోయే జనవరిలో. ఇంకా అవసరమైతే అమరణ దీక్ష చేయడానికి కూడా మేమందరం ఉద్యోగులు ఉన్నాం. కాబట్టి మా యొక్క వృద్ధాప్యంలో ఉన్న మా వయసును దృష్టిలో పెట్టుకునైనా ప్రభుత్వం స్పందించాలి. మేము 62 ఏళ్ళు తర్వాత రిటైర్ అయినాం, 3 ఏళ్ళు పెంచడం వల్ల. అప్పటి నుంచి ఇప్పటికీ కాళ్ళు నిలబడలేక చతికిలబడి షుగరు, బీపీలతోటి నానా అవస్థలు పడుతున్న సందర్భంలో మమ్మల్ని ప్రభుత్వం ఈ రకంగా రోడ్డు మీద ధర్నాలు చేసే పరిస్థితి తీసుకురావడం చాలా కష్టంగా ఉంది మా ఉద్యోగులందరికీ కూడా. 40 సంవత్సరాలు సర్వీస్ చేసి ప్రభుత్వ పథకాలన్నీ తూచా తప్పకుండా అమలు చేసి సర్వీస్ రిటైర్ అయిన ఉద్యోగులకు మేము దాచుకున్న డబ్బులు కూడా మాకు ఇవ్వకపోవడం బాధాకరమైనటువంటి విషయం. ఇక ఇప్పటికీ 30 మంది చనిపోయినప్పటికీ కూడా ప్రభుత్వంలో స్పందన రాకపోవడం బాధాకరమైన విషయం. వెంటనే ప్రభుత్వం స్పందించి మా వృద్ధ పెన్షనర్లకు సహాయం అందించి మాకు రావాల్సిన డబ్బులు మా డబ్బులు మాకు ఇవ్వాలనే నినాదంతో మేము రోడ్డు పాలు రావడం జరిగింది. ఇక ముందు మా వయసును దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం వెంటనే స్పందించి మా సంఘ బాధ్యులను చర్చలకు ఆహ్వానించి మాకు రావాల్సిన డబ్బులు ఏకమొత్తంలో చెల్లించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటి వరకు రిటైర్ అయిన వాళ్ళు మార్చి 2024 నుంచి 16,000 మంది రిటైర్ అయినరు. మాకు 700 కోట్లు ఇచ్చాము, 300 కోట్లు ఇచ్చామంటే అందులో సర్వీస్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ఓన్లీ జీపీఎఫ్ఏ వెనకట దిగిపోయిన వాళ్ళకి వచ్చినాయి తప్ప ఇప్పటి వరకు మాకు రాలే. ఈ పెన్షనర్లకు సపరేట్ బడ్జెట్ అనేది కేటాయించి మాకు రావాల్సిన ఏకమొత్తాన్ని అందించాలని, టోకెన్ల వారీగా మా డబ్బులు మాకు చెల్లించాలని మేము ఈరోజు ఇక్కడ సిరిసిల్ల జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నాం. ఆదేశాల మేరకు కూడా వాళ్ళు ఏ పిలుపునిచ్చినా మేము రాష్ట్ర హైదరాబాద్లో కూడా ఈ కార్యక్రమాలు చేపడతామని చెప్పి తెలియజేసుకుంటూ, మాకు ముఖ్య అతిథిగా తులసి సత్యనారాయణ గారు కూడా ఈ యొక్క నిరాహార దీక్ష శిబిరాన్ని సందర్శిస్తున్నారు, త్వరలో రాబోతున్నారు. వారు కూడా వారి వాయిస్ కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు, అంతకుముందు ఉన్న పెన్షనర్ అసోసియేషన్, తర్వాత ఉద్యోగ సంఘాలందరూ కూడా మాకు మద్దతు పలికారు. కాబట్టి ప్రభుత్వం స్పందించి మా ఈ వృద్ధ వయసులో మమ్మల్ని ఇబ్బందులు పెట్టద్దని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. జై
తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీ మరియు ఆర్ఈఏ పెన్షన్ అసోసియేషన్ తరపున రాజన్న సిరిసిల్ల కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం నిర్ణయించడం జరుగుతుంది. ఎందుకంటే దాదాపు 18 నెలలైనా మాకు బకాయిలు ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి చెల్లించలేదు. ఏదో కొందరికి మాత్రం వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాల వల్ల లేకపోతే వేరే యూనియన్ల వల్ల వచ్చినాయి తప్ప మాకు రావాల్సిన పద్ధతి ప్రకారం ఇప్పటి వరకు మాకు చెల్లించడం జరుగుతలేదు. తెలంగాణ వచ్చింది ఎందుకంటే మాకు తెలిసి తెలంగాణ వచ్చింది మా తలకరువు కొట్టడానికి అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంతమంది దాదాపు 36 మంది స్టేట్లో చనిపోతున్నారు. అయినా ప్రభుత్వానికి ఇంత కూడా కనికరం లేకుండా ముఖ్యమంత్రికి ఎలాంటి దృష్టికి పోతలేదా? మరి ఏంది అసలు? ఇటువంటి ముఖ్యమంత్రిని ఎప్పుడు కూడా మేము చూడలే. ఎందుకంటే మా యొక్క బకాయిలు మేము ఈ వయసులో మేము పిల్లలతో, మనుమలతో, మనుమరాళ్ళతో ఆడుకునే వయసులో మాకు ఇలాంటి రోడ్ల మీదకి వచ్చి ఈ పరిస్థితి గమనించి ఇప్పటికైనా ఈ బాధలు మా తగ్గించాలని కోరుతూ, ఎందుకంటే మా పెన్షన్ ఏక మొత్తంలో చెల్లించాలి, లేని పక్షంలో మాకు చెల్లించే వరకు మమ్మల్ని విధుల్లో తీసుకోవాలి. అలాంటి దృక్పథం లేకపోయినట్టయితే మాకు చెల్లించాలి. ఎందుకు అసలు గత ప్రభుత్వం ఏమి చేయలేదు, మేము చెల్లిస్తాము, మీకు డిఏలు ఇస్తాము, పెన్షనర్స్ ఏది పిఆర్సీ ఇస్తామని పరగాలు చెప్పి వచ్చి ఇప్పటికి మాకు ఎలాంటి బకాయిలు చెల్లించకుండా ఉన్న ముఖ్యమంత్రిని, మూర్ఖ ముఖ్యమంత్రి మేమే చూస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఇటువంటి ముఖ్యమంత్రి మా యొక్క గోసను, ఆవేదనను అర్థం చేసుకొని ఎంతమంది చనిపోయిన వాళ్ళ యొక్క ఏదంటే ఈ బకాయిలు రాక ఆవేదనతో ఏమవుతున్నారంటే లేని రోగాలు వచ్చి మానసిక క్షోభతో చింతించి నిద్ర పట్టలేక లేని లేని రోగాలు వచ్చి చనిపోతున్నారు. కాబట్టి ఇంత చనిపోయిన ఆయనకు ఇంత కనికరం లేకుండా పోతుంది. మరి మేము ఉచితాలు ఎలాంటివి అడుగుతలేము. ప్రభుత్వం మాకు కావాల్సిన సొమ్మును అడుగుతున్నాం తప్ప, మాకు రావాల్సిన సొమ్ముని అడుగుతున్నాం తప్ప, మేము దాచుకున్న సొమ్ముని అడుగుతున్నాం తప్ప, ఉచితాలు ఏవయ్యా మాకు ఇవి అవి అని మేము ఓట్ల కొరకు మేము ఏం చేసినామంటే గత ప్రభుత్వం మా అన్ని బకాయిలు పెడుతుంది, ఫస్ట్ తారీఖు మాకు జీతాలు వస్తలేవని ఈ ప్రభుత్వం చెప్పినందుకు మేము అందరం పెన్షన్లు, ఉద్యోగులు అందరము ఈ ప్రభుత్వానికి ఏకమొత్తంగా నిలిచి వాళ్ళకు అనుబంధంగా నిలిచి మేము తెచ్చుకున్నందుకు మాకు తలకు ఏదైతే మన ఏది తల కొరుకు పెట్టడానికి కొడుకున్నట్టుగా ఆ రకంగా మా పరిస్థితి జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మా బకాయిలు ఏక మొత్తంలో చెల్లిస్తారా, లేకపోతే చెల్లించే వరకు మాకు విధుల్లో తీర్చుకుంటారా? ఈ రెండిట్లల్లా ఏదైనా ఒకటి ఈ యొక్క ముఖ్యమంత్రి ఆలోచించుకోవాలని ఈ సభాముఖంగా, ఈ నిరసన కార్యక్రమం, ఈ నిరాహార దీక్ష ముఖంగా, ఈ పత్రికా విలేకరుల ముఖ్యంగా మేము అందరం ఏకీభావంగా ఈ విషయం చెప్తున్నామని మా ముఖ్యమంత్రి గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.